హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. బండి బంద్ చేయి. Delhi cars Telangana. Ford Figo ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో షార్ట్ పెడుతున్నాం దీన్ని. ఫుల్ వీడియో మన యూట్యూబ్లో ఉంటుంది. మనకు డీజిల్ బండి ఇది, 2015 మోడల్ ఇది. DL 12 CJ 1123. Power steering, power window, steering audio control, airbags, టైర్లు బ్రిడ్జ్‌స్టోన్ కొత్తవి ఉన్నాయి. వెనక రివర్స్ సెన్సార్ ఉంది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, బ్లూటూత్, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ అన్నీ ఉంటాయి. ఓకే, రైట్ సైడ్ ఇంటీరియర్ చూడండి. లోపల హారన్ ఇది. తాళాలు రెండు ఉన్నాయి, రెండింటికి రెండు పనిచేస్తున్నాయి. దీంతోనే డిక్కీ ఓపెన్ అవుతుంది. సేమ్ ఇంటీరియర్ చూసుకోవచ్చు. బ్లూటూత్ ఉంది, ఏసీ కూడా నెంబర్ 1 ఉంది. పిల్లర్ గిట్ల అన్ని ఒరిజినల్. మనం ఫుల్ వీడియో 10-12 నిమిషాలు మొత్తం తీసినాం. సైడ్ మిర్రర్ అడ్జస్టర్ ఉంటుంది. చాలా పర్ఫెక్ట్ ఉంది, ఒరిజినల్ కండిషన్ బండి. కేవలం 2.5 లక్షల రూపాయలకు భారతదేశంలో ఎక్కడ డీజిల్ బండి, ఎయిర్ బ్యాగులు ఉన్న బండి రాదండి. చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా చాలా చాలా ఒరిజినల్ ఉంది. ఇప్పటికిప్పుడు ఏం వర్క్ నీడ్ లేదు. చూసుకోవచ్చు లెఫ్ట్ కూడా, లెఫ్ట్ చైల్డ్ లాకు, సిల్ టైర్లు, కింద అండర్ బాడీ, షోరూమ్ స్టిక్కర్స్ ఎక్కడ పోలేదు. కింద కూడా చూసుకోండి. మనకు డిక్కీ కూడా హై క్వాలిటీ ఉంది. లోపల కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నది. పిల్లర్స్ అన్ని ఒరిజినల్. కేవలం 2.5 లక్షలు. ఇయర్ కోడ్తో అన్ని ఒరిజినల్ ఉన్నాయి. కింద కూడా అండర్ బాడీ, ఇంజన్ వైపు కూడా కాసేపు చూపించిన నేను, వీడియోలో మొత్తం చూపించినాం. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే. కారు నంబర్ పెడతాం కింద, మీరు కాల్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. Thank you, నమస్తే.